Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే హెల్తీ గారెలు చేయబోతున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎప్పుడూ చేసుకునే గారెలు కాకుండా కొంచెం హెల్తీగా చేస్తాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఎలా చేసి పెట్టామంటే చాలా ఎనర్జీ వస్తుంది అన్నమాట వాళ్ళకి. చిన్నపిల్లలకి చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. నేనైతే 4 గంటల పాటు నానబెట్టుకున్న మినపప్పుని తీసుకుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. హెల్తీ గారెలు అని చెప్పాను కదా, ఈ గారెల్లోకి ఆకుకూరలు వేస్తున్నాను అనమాట. కొద్దిగా పొన్నగంటి కూర, తోటకూర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. 1 కప్పు రైస్ కూడా వేస్తున్నాను. ఉడికించుకున్న రైస్ అన్నమాట. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టా. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మినపప్పుని గ్రైండ్ చేస్తా. ఒక మిక్సీ జాలర్ తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న మినపప్పుని వేసుకుని రుబ్బుకోవాలి. మినపప్పు అయితే ఒకసారి రుబ్బిన తర్వాత మళ్ళీ 1 కప్పు రైస్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మినపప్పు ఉడికించుకున్న అన్నంతో గారెలు చేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పులో కట్ చేసుకున్న పొన్నగంటి కూర, తోటకూర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ గారెల పిండినైతే ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైన తర్వాత చేయి తడుపుకుని గారెలు వేసుకోవాలి.
ఈ హెల్తీ గారెలు అయితే మా అక్క చేస్తుందన్నమాట. ఈ గారెలు అయితే ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలో ఆకుకూరలు వేసాం కదా, చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా హెల్తీ రెసిపీ. గారెలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే ప్లేట్లోకి వేసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. గారెలు అయితే రెడీ అయిపోయాయి. తోటకూర, పొన్నగంటాకు, కరివేపాకుతో హెల్తీ గారెలు అయితే రెడీ అయిపోయాయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.